అందరికీ నమస్కారం. ఈనాడు ఆదివారం సండే బుక్లో వచ్చే పదకేలి లేదా పదవినోదం సమాధానాలు చూద్దాం. 1-6-2025 అంటే జూన్ 1. ఆధారాలు: 1 అడ్డం వెతుకులాట, అన్వేషణ. 1 నిలువు తెలుగు పాంగోలిన్ కినుకు వహించు. తెలుగు పాంగోలిన్ అంటే అలుగు జంతువు. 9 అడ్డం చిహ్నంగా, జ్ఞాపకంగా, గురుతుగా. 10 నిలువు రక్తాన్ని గుర్తుకు చేసే ఒక తెలుగు సంవత్సరం, రుధిరోధారి. అంటే 60 తెలుగు సంవత్సరాలలో ఇదొక పేరు అన్నమాట. 18 అడ్డం పగవాడు, విరోధి. 26 అడ్డం ఈ గింజ తన నలుపెరుగదట, గురువెంద గింజ. గురువెంద గింజలో పైన రెడ్ కలర్ ఉంటుంది, కింద బ్లాక్ ఉంటుంది. అది తన రెడ్ కలర్ని మాత్రమే చూసుకొని నాకు బ్లాక్ తెలీదు అంటుందంట. ఓకేనా? 26 నిలువు పక్షి పిట్ట, గువ్వ. పక్షికి పర్యాయ పదాలు చాలా ఉన్నాయి, అందులో గువ్వ మనకి ఇక్కడ సరిపోతుంది. 27 నిలువు ఏడుకొండల వాడిని ప్రేమగా ఇలా పిలుచుకుంటాం. చాలా పేర్లతో పిలుచుకుంటాం మనం వెంకటేశ్వర స్వామిని. ప్రేమగా అంటే వెంకన్న అంటారు. 35 అడ్డం అగ్రజుడు. అగ్రజుడు అంటే అన్న. 35 నిలువు శత్రువు. శత్రువు అంటే అరి. 38 అడ్డం పువ్వు, విరి. 38 నిలువు బ్రహ్మ. బ్రహ్మకి విధాత, విరించి, చాలా పేర్లు ఉన్నాయి, మనకి ఇక్కడ సరిపోయేది విరించి. 47 అడ్డం మెలి సమస్య. మెలి అంటే మెలి తిప్పాము అని అంటారు కదా, చిక్కుపడింది అని. అది చిక్కు సమస్య రెండింటికి ఒకే పదం సరిపోతుంది, చిక్కు. 22 నిలువు సరైన తరుణం. సరైన తరుణం అంటే మంచి కాలం అని అర్థము, లేదా అదను. అదను చూసి కొట్టాడు అంటారు, అంటే మంచి టైం చూసి కొట్టాడు అంటారు కదా, అట్లా అదను.
31 అడ్డం కన్నుల జంట, ఇది కనుగవ. కనుగవ అనే పదానికి అర్థం ఏంటంటే రెండు కన్నులు అని అర్థం. 32 నిలువు నిన్న అంటే గత దినం సరిపోతుంది ఇక్కడ. 39 అడ్డం ప్రథమ తొలి ఆది. 39 నిలువు తిండి గ్రాసం ఆహారం. 43 అడ్డం నంద్యాలలోని నవనందులలో ఒకటైన శివక్షేత్రం మహానంది. అంటే ఆ నంద్యాల చుట్టూ 9 శివక్షేత్రాలు ఉన్నాయి, వాటిలో ఒకటి మహానంది, ఇంకా 8 ఉన్నాయండి. 43 నిలువు స్వర్గం దివి. 48 అడ్డం ఒక తిథి, ఇక్కడ మనకు సరిపోయే తిథి విధియ. 41 నిలువు కుమార్తె, కుమార్తె అంటే తనయ. 45 అడ్డం నాడి, నాడికి మరో పదం నరం. 40 అడ్డం గడిచిపోయిన సమయం గతకాలం. 36 అడ్డం కెరటం, కెరటం పర్యాయ పదాలలో మనకు సరిపోయే పదం తరంగం. 23 నిలువు గందరగోళం అల్లకల్లోలం కలవరం. 28 అడ్డం స్త్రీ, స్త్రీకున్న అన్ని పర్యాయ పదాలు దేనికి లేవండి, కానీ మనకు సరిపోయేది లలన. 24 నిలువు చివర ఉకారం ఉన్నా ఇకారం ఉన్నా మాట వినదంతే, సో వినది. మనకి ఇక్కడ ది కావాలి, ఎందుకంటే నెక్స్ట్ క్లూ వస్తుంది అప్పుడు చెప్తాను, అందుకు వినది. 33 అడ్డం లోపలికి దిగడానికి వృత్తాకారంలో మెట్లు నిర్మితమైన నుయ్యి దిగుడు బావి, అందుకే మనం ఇక్కడ ది పెట్టుకున్నాం. 34 నిలువు హెచ్చవేత అంటే గుణకారం. 30 నిలువు చిన్నాన్న, చిన్నాన్నను మనం ఏమేమి పిలుస్తాం? బాబాయి. 29 అడ్డం దౌర్జన్యం హిందీలో రుబాబు. 25 నిలువు కానుపు అంటే పురుడు. 24 అడ్డం డాష్ రాలు అంటే అల్లుడి లేదా కోడలి తల్లి అంటే వియ్యంపురాలు. 13 నిలువు శరతల్పం అంపశయ్యం. 16 అడ్డం మేలిమి బంగారం అపరంజి.
17 నిలువు దురద దూల జిల. 20 అడ్డం తీయని గుండ్రని తీపి పదార్థం కానీ ఒత్తుపోయింది లడ్డు, కానీ డూకు డావత్ రాయకూడదు, లడు. 21 నిలువు బుధుడికి ముందు వి చేరితే చంద్రుడు తలకిందులయ్యాడు. సో విబుధుడు, కానీ కింద నుంచి రావాలి. 22 అడ్డం తేలిక సూక్ష్మం, కోపంతో మూతి బిగించుకోవడం అలక. 15 నిలువు గోవులు నివసించే వాటిక గోశాల. 11 నిలువు చేపల్ని పట్టే సాధనం. ఇక్కడ నేను గుర్తుగాలో గాకి దీర్ఘం ఇవ్వలేదండి, ఇక్కడ నుంచి కొంచెం ఇక్కడ మనం దీర్ఘం ఇస్తేనే మనకు గాలం సరిపోతుంది, అదొకటి కొంచెం చూసుకోండి. 14 అడ్డం గోచి లంగోటి. 3 నిలువు 50 లక్షలు అరకోటి. 7 అడ్డం ఏకపోత నీటివాలు ప్రవాహం, నీటి చాలు ప్రవాహం అంటే దార. 12 అడ్డం న్యాయస్థానం ఆంగ్లంలో కోర్టు. 3 అడ్డం తూనీరం అమ్ముల పొది. 4 నిలువు నాశనం లయం. 5 నిలువు నగ్నత్వం దిశమల దిగంబరం. 8 అడ్డం ఈ మొక్క నుంచే నల్లమందు తయారు చేస్తారు బంగు గంజాయి మొక్క. 6 నిలువు పికం, పికం అంటే కోయిల. 2 నిలువు నిబంధన లాంటిది షరతు. 19 అడ్డం నిలువు 4లో 4తో ప్రళయం. ఆల్రెడీ మనకు అక్కడ లయం వచ్చింది, ఇక్కడ మనం ప్ర రాస్తే చాలు ప్రళయం అయిపోతుంది, ప్రళయం ప్ర. 42 నిలువు ఇక వద్దు చాలు. 46 అడ్డం క్షీరం పాలు. 46 నిలువు కాలు పాదం. 49 నిలువు 49 అడ్డం మాట పదం. అంతేనండి, పదకేలి పూర్తయిపోయింది. ఇందులో ఏమైనా చిన్న చిన్న తప్పులుంటే క్షమించండి. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Good day.